హలో అందరూ, welcome back to our channel. చూడండి, ఇవాళ చూపించేది ఏంటంటే మనం బ్లౌజ్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ డాట్స్ వేస్తాం కదా. ఇలా డాట్స్ వేసేటప్పుడు ఇట్లా టూ ఇన్ వన్ డాట్స్ వేయండి. అస్సలకి వాళ్ళు ఎక్కడ కుట్టుంది ఎక్కడికించి కుట్టేశారు అనేది కనుక్కోవడం చాలా అంటే చాలా కష్టమవుతుంది. ఇలా వేస్తే ఎంత బాగుంటుంది అంటే మనం రెడీమేడ్లో కొనుక్కుంటాం చూడండి, అలా ఉంటుంది అన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు మీకన్నా అర్థమవుతుందా ఎలా వేసానో అనేది. ఎక్కడ చూసినా మీకు అనేది డాట్ ఎలా కుట్టేసాను అనేది కనిపివ్వదు. ఇది టూ ఇన్ వన్ డాట్స్ అంటారు దీన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి నాలాగా ట్రై చేయండి, ఇలా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కావాలని చూడండి, బ్యాక్ కూడా ఇలా వచ్చిందన్నమాట. టూ ఇన్ వన్ డాట్స్ అన్నమాట ఇది. ఇలా ట్రై చేయండి. చూడండి, ముందుగా మనము ముందు ఫ్రంట్ పీస్ తీసుకుంటాం కదా, సేమ్ ఎగ్జాక్ట్గా మనం డాట్స్ నార్మల్ దానికి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. పైంది లోపలిది పట్టుకొని ఇలా కుట్టేయండి, తిరగమల్ల తీసి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కరెక్ట్ పెట్టుకున్నామంటే కిందిది మీదిది మధ్యలో సెంటర్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే లైనింగ్కి మనం తిప్పేసినట్టు అవుతుంది అన్నమాట. చూడండి ఇప్పుడు ఎలాగ అనిపిస్తుంది డాట్. సేమ్ నేను ఎలా చేశాను నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కానీ చూస్తే మాత్రం మంచిగా అర్థమవుతుంది మీకు. టూ ఇన్ వన్ డాట్ అనమాట ఇది. మనకి కరెక్ట్ రావాలి అండ్ షేప్ కూడా రావాలి అంటే మీరు ఒక్కసారి ఇది మొత్తం వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో మీరు ఒకసారి ఎగ్జాక్ట్గా పర్టికులర్గా చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇలా చాలామందికి ఇలా వేసాను అన్నమాట. కుట్టేటోళ్ళకి ఇలా ఎలా కుడతారు ఏంటి అని కనుక్కోవడం చాలా కష్టము. అండ్ ఇలా నేను చెప్తున్నాను అనమాట, నా సీక్రెట్ అందరికీ చెప్తున్నాను అనమాట. చూడండి బాగొచ్చింది. ఇప్పుడు రెండు డాట్స్ అయిపోయాయి. ఇప్పుడు మెయిన్ డాట్ వేసేస్తున్నాను అనమాట. ఆ మెయిన్ డాట్ కూడా మనం అలా కరెక్ట్ పట్టుకుంటూనే వస్తుంది, లేకపోతే వంక టింకర్లు పోయి కరెక్ట్ రావు, నీట్ రావు, అండ్ కప్ అనేది నీట్గా రాకుండా అవుతుంది. అందుకే చూసుకొని పెట్టుకోండి. మీరు డైరెక్ట్ బ్లౌజ్ మీద ట్రై చేయండి, ఇది మీరు మామూలుగా ప్రాక్టీస్ నేర్చుకుని బ్లౌజ్ మీద వేయండి. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తున్నాను నేను. మీరు నేర్చుకోవాలంటే మామూలుగా క్లాత్ల మీద, లైనింగ్ క్లాత్ల మీద ట్రై చేసి ఇలా వేయండి. డైరెక్ట్ బ్లౌజ్ మీద వేసినా సెట్ అవుతుంది అన్నమాట. ఇది చూడండి ఇప్పుడు టూ ఇన్ వన్ డాట్స్ ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఇది అనేది. మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Two in one dots blouse అన్నమాట ఇది. బ్యాక్ కూడా సేమ్ ఇంతే అండి, ఏం లేదు. చూడండి ఎంత బాగుందో, కప్పలా వచ్చిందనమాట నీట్గా ముందల. సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా చేసుకోవాలన్నమాట. బ్యాక్ కూడా మనం సేమ్ ముందల ఎలా చేసుకున్నామో అలా అన్నమాట. నేను ముందల డాట్స్ గీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు పట్టుకోవడానికి కావాలి కాబట్టి. అందుకనే వెనకాల మొత్తం నీట్గా గీసేసుకున్నా. చూడండి నేను ఎలా తిప్పుతున్నాను క్లాత్ అనేది.
ఇప్పుడు ఇలా పట్టుకున్నా కదా, ఇలా కాకుండా మనం నార్మల్ దానికి ఇలా పట్టుకుంటాము. ఇలా కాకుండా జస్ట్ పైన ఒక లేయర్ అనమాట. ఒక లేయర్ని నేను ఇలా నా మీదకి వేసుకొని ఇంకో లేయర్ని కింద పెట్టి ఇప్పుడు సెంటర్ పాయింట్లో పట్టుకోవాలన్నమాట. అది మన కరెక్ట్ ఆడ డాట్ వస్తుంది అన్నమాట. మీరు అలా ట్రై చేయండి. అలా ట్రై చేయడం వల్ల మనకు అది లోపలికి వెళ్ళిపోతుంది. సేమ్ పైపింగ్కి ఒక్కోసారి ఇట్లానే చేస్తాం కదా మనం, ఇది కూడా అలానే అనుకోండి. ఇలా ట్రై చేయండి. చూడండి డాట్ అయితే నీట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ డాట్స్ ఇలా వేసుకోవాలి. వేసుకోండి. చాలా కాస్ట్లీ బ్లౌజులు మనం రేట్ ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఇలా చిన్న చిన్న టిప్స్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా చాలా ఉన్నాయి ఇలా కనిపించని చిన్న చిన్న టిప్స్. ఈజీగా అండి, ఎంత మనం ఫైవ్ మినిట్స్ కేటాయించినామంటే అయిపోతుంది. కానీ మన ఓపికతో టైం ఉండాలన్నమాట ఏదైనా సరే. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా అట్లనే చూడండి, మీకు పర్టిక్యులర్గా నేను చూపిస్తున్నాను టూ సైడ్స్. చూడండి సెకండ్ సైడ్ కూడా అలానే చూస్తున్నాను అనమాట. నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఫిల్స్ మాత్రం మార్కింగ్ మాత్రం కరెక్ట్ చేసుకోండి. ప్రాక్టీస్ అయితేనే బ్లౌజ్ మీద ట్రై చేయండి. ఇలా మీరు ఎలా అంటే అలా ట్రై చేయకండి, ఉన్నే పోతాయి బ్లౌజులు. కాబట్టి ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి నేను మీకు ఎంత బాగా చూపిస్తున్నానో, టూ ఇన్ వన్ డాట్స్ అన్నమాట ఇవి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.